వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రీకాకుళం వైపుగా శాంతించకుండా విజయనగరం వైపుగా విరుచుకుపడుతూ, విశాఖ వైపుగా విధ్వంసం చేస్తూ, కాకినాడ వైపుగా కుండపోతగా, రాజమండ్రి వైపుగా రఫాడిస్తూ, విజయవాడ వైపుగా మరొకసారి వరదల రూపంలో వణికించడానికి ఏలూరు వైపుగా ఎడతెరుపు లేకుండా, అలాగే గుంటూరు వైపుగా గర్జిస్తూ, ఒంగోలు వైపుగా వాంచుకుంటూ, నెల్లూరు నంద్యాల నాదే అంటూ, కర్నూలు కడప వైపుగా కుండపోతగా కసిగా వర్షాల రూపంలో ముంచెత్తడానికి మరొక వాయుగుండం రూపంలో ఏపీ వైపుగా దూసుకొస్తున్నాడు వరుణుడు. ఏపీలోని చాలా ప్రాంతాల్లో ఇప్పటికే గడిచిన వారం రోజులుగా రాయలసీమలోని అనేక ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో వర్షాల విధ్వంసం, అలాగే పలు ప్రాంతాల్లో వరదలు కొనసాగుతున్నాయి. అలాగే రానున్న ఐదు రోజుల పాటు ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు, సాయంత్రం రాత్రి సమయాల్లో ఏపీలోని అనేక ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు ఉంటాయి. కానీ ఇరవై ఐదో తారీఖు నుంచి కంప్లీట్గా వాతావరణం మారిపోతుంది. చాలా చోట్ల ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా సూర్యుడు లేకుండా తీవ్రమైన ఉరుములతో, మెరుపులతో, ముసురు వాతావరణంతో కూడిన వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. ఈ వాయుగుండం ప్రభావంతో చాలా చెరువులు నిండి గండ్లు పడే అవకాశం ఉంది. చాలా వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశం ఉంది. చాలా ప్రాజెక్టులు నిండి చాలా నగరాలు కానీ, చాలా గ్రామాలు కానీ, చాలా పట్టణాలు కానీ కంప్లీట్గా నీళ్లల్లో పూర్తిగా కూడా జల దిగ్బంధనంలో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే బంగాళాఖాతంలో ఇరవై ఐదో తారీఖున మనం గత పది రోజులుగా చెప్తున్న విధంగానే ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. ఇది ఇరవై ఆరో తారీఖుకి ఖచ్చితంగా వాయుగుండంగా మారే అవకాశాలు పుష్కలంగా అయితే ఉన్నాయి. దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలోని అనేక ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఇరవయో తారీఖు అంటే ఈ రోజు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు, ఉక్కపోత తీవ్రత అధికంగా ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయాల్లో ఏపీలోని అనేక ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు పలు చోట్ల చూసే అవకాశం ఉంది. కానీ వాయుగుండం ప్రభావంతో ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో కంప్లీట్గా ఏపీలోని చాలా ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఇది ఒడిస్సా లేదా ఉత్తరాంధ్ర లేదంటే కాకినాడ వైపుగా తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇది గనక కాకినాడ విశాఖ కంటే దిగువ ప్రాంతంలో కనుక తీరాన్ని తాకితే మాత్రం రాయలసీమలో వర్షాల తీవ్రత ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఏపీలోని అనేక ప్రాంతాల్లో వరుణుడు విధ్వంసం చేయబోతున్నాడు, మెరుపులతో, పిడుగులతో, అలాగే ముసురు వాతావరణంతో. ఇక జిల్లాల వారీగా వర్షాల వివరాల్లోకి వెళ్ళేదానికంటే ముందుగా గత సెప్టెంబర్ని మరొకసారి మనం గుర్తు చేసుకుందాం. ముఖ్యంగా మనం చూసుకుంటే గత సంవత్సరం కూడా విజయవాడ వరదల సందర్భంలో ఒక తీవ్రమైన వాయుగుండం ఏర్పడటం జరిగింది. కాబట్టి ఆ సందర్భంలో మనం చూసుకుంటే విజయవాడ నగరం మునగటం జరిగింది. కాబట్టి అలాంటి పరిస్థితి ఈ వాయుగుండం ప్రభావంతో సెప్టెంబర్ చివరి వారంలో ఒకటి లేదా రెండు నగరాల్లో వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి నగర ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి, లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఈ చివరి వారంలో ఏపీ వైపుగా కనుక ఈ వాయుగుండం కనుక వస్తే ఖచ్చితంగా పలు ప్రాంతాల్లో తీవ్రమైన వరదల్ని కూడా చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్నూలు నగరం కానీ, కడప నగరం కానీ, అలాగే ఇటు నెల్లూరు, ఒంగోలుతో పాటుగా గుంటూరు, విజయవాడ, విశాఖ, అలాగే ఏలూరుతో పాటుగా కాకినాడ, రాజమండ్రి, విశాఖ ఈ నగరాలతో పాటుగా విజయనగరం, శ్రీకాకుళం, ఏపీలోని ఈ నగరాల్లో వరదలకు అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఇది ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనే దాన్ని బట్టి మనకి రానున్న రోజుల్లో ఏ నగరంలో వరదలకు ఎక్కువగా అవకాశాలు ఉన్నాయనేది ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా జిల్లాల వారీగా మనం చూసుకుంటే కాకినాడ జిల్లా కానీ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లా, ఈ జిల్లాలో అతి తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. చాలా గ్రామాల్లో చెరువులు నిండి, వాగులు నిండి, ప్రాజెక్టులు నిండి పలు చోట్ల గండ్లు పడే అవకాశం అయితే ఉంది. రోడ్ల మీద నీళ్లు ప్రవహించే అవకాశాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే పుష్కలంగా అయితే ఉంది ఈ వాయుగుండం ప్రభావంతో. ఇక బాపట్ల జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లాతో పాటుగా అనకాపల్లి, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన అన్నమయ్య జిల్లా కానీ, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లా, కడప జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లా, సారీ కడప జిల్లాలో కొంచెం తీవ్రంగా ఉంటాయి, తిరుపతి జిల్లా. కాబట్టి ఈ జిల్లాలో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే ఈ వాయుగుండం ప్రభావంతో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఏపీ వ్యాప్తంగా కూడా వరుణుడి విధ్వంసం మరొకసారి చూసే అవకాశాలు ప్రస్తుతం ఈ రోజు ఇరవయో తారీఖుకి ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే ఉంది. కాబట్టి ఇది ఇరవై నాలుగో తారీఖుకి, ఇరవై ఐదో తారీఖుకి జీరో పర్సెంట్గా అంటే మనం చూసుకుంటే కంప్లీట్గా ఒడిస్సా లేదంటే వెస్ట్ బెంగాల్ లేదంటే బంగ్లాదేశ్ వైపుగా కానీ ఈ వాయుగుండం వెళ్ళిపోతే కనుక మనకు అసలు కంప్లీట్గా మనకి వెస్ట్ బెంగాల్ వైపుగా బంగ్లాదేశ్ వైపుగా వెళ్తే అసలు వర్షాలు తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఒడిస్సా వైపుగా వెళ్తే మాత్రం మనకి కొంత వర్షాలు అయితే తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు ఉన్న అంచనా ప్రకారం మనం చూసుకుంటే ఒడిస్సా లోని బరంపురం దగ్గర నుంచి కాకినాడ వరకు ఈ ప్రాంతంలో తీరాన్ని తాకుతుంది అనే ఒక అంచనా ప్రకారం మీకైతే ఈ జిల్లాల వారీగా అప్డేట్ అయితే ఇచ్చాను. కాబట్టి ప్రస్తుతం మనకున్న అంచనా ప్రకారం ఉత్తరాంధ్ర జిల్లాల్లోని ముఖ్యంగా విశాఖ, అలాగే విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ లేదంటే బరంపురం ఈ తీర ప్రాంతాల్లో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నట్లు ఎక్కువ వెదర్ మోడల్ సూచిస్తున్నాయి. కాబట్టి దాని అంచనా ప్రకారం మీకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో దీనిలో మార్పులు కూడా జరుగుతాయి. మనం చూసుకుంటే గత సంవత్సరం విజయవాడలో వరదలు వచ్చిన సందర్భంలో ఆ వరదలు విజయవాడకి యాక్చువల్గా రావాల్సింది కాదు. ఆ వరదలు అనేవి కాకినాడ లేదంటే ఏలూరు లేదంటే రాజమండ్రి ఈ మూడు నగరాల్లో ఏదో ఒక నగరానికి గత సంవత్సరం రావాల్సిన వరదలు. కానీ చివరి సమయంలో మనకి కొంత దిశ మార్చుకోవటం, ఉత్తరాంధ్ర నుంచి కూడా మనకి కింద భాగానికి కొంచెం అంటే ముఖ్యంగా కాకినాడలో తీరాన్ని తాకాల్సింది, ముఖ్య విశాఖపట్నంలో తీరాన్ని తాకాల్సింది కాకినాడ వైపుగా వస్తే విజయవాడలో కంప్లీట్గా వరదలు పెరిగిపోయాయి. కాబట్టి కంప్లీట్గా చివరి గంటలో కానీ రెండు గంటల్లో కానీ ఈ వాయుగుండాలు కూడా కంప్లీట్గా దిశ మార్చుకుంటాయి. కాబట్టి ఇంకా సమయం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా మీకు ప్రతి నిమిషం కూడా ఈ అప్డేట్స్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఏపీనైతే వరుణుడు ముంచెత్తబోతున్నాడు. ఇరవయో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండలు, సాయంత్రం రాత్రి సమయాల్లో ఇప్పటికే ఆల్రెడీ పలు ప్రాంతాల్లో ఈ రోజు కూడా వర్షాలు మొదలయ్యాయి పలు చోట్ల. కాబట్టి ప్రజలు అలర్ట్గా ఉండండి. సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఇరవై నాలుగు వరకు కొనసాగుతాయి. ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో వాయుగుండం ప్రభావంతో తీవ్రమైన వర్షాలు, వరదలు చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.